మద్యానికి బానిసై చోరీలకి పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసినట్లు గూడూరు డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి తెలిపారు. ఈ మేరకు తిరుపతి జిల్లా చిల్లకూరు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలం మొగలిగుంట కొత్తపాలెం గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు మద్యానికి బానిసై చోరీలకు అలవాటు పడ్డారన్నారు. గత ఏడాది ఫిబ్రవరి నెలలో అంకులపాటూరు గ్రామ పొలాల్లోకి వెళ్లి అక్కడున్న విద్యుత్ ట్రాన్స్ఫారం పగలగొట్టి అందులో ఉన్న అల్యూమినియం వైర్ను చోరీకి పాల్పడిన కేసులను ఛేదించినట్లు చెప్పారు. మొగిలిగుంట వెంకటేశ్వర్లు, రాము, ఇరగరాజు మనోహర్ అను వారు అనుమానాస్పదంగా వరగలి క్రాస్ రోడ్లోని గొర్రెల సంత సమీపంలో తిరుగుతుండగా అరెస్టు చేసి వారి వద్ద నుంచి సొమ్మును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ కేసును ఛేదించిన Gudur rural CI Venugopal Reddy, Chillakur SI Anjireddy వారి సిబ్బందిని తిరుపతి జిల్లా ఎస్పీ అభినందించారు.
Gudur sub division Chillakur police station పరిధిలో ముగ్గురు వాటర్ మోటార్ థెఫ్ట్ జరిగిన కేసుల్లో, మోటార్లు జరిగిన కేసుల్లో ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో సుమారుగా 14 మోటార్లని అలాగే అల్యూమినియం వైర్ని కూడా రికవరీ చేయడం జరిగింది. వారు బిలాంగ్స్ టు మొగళ్ళపల్లి, కొత్తపల్లి. మొగళ్ళపల్లి కొత్తపల్లి అంటే మన కొత్తపాలెం చింతవరం పంచాయతీ పరిధిలో మన చిల్లకూరు మండలం అవుతుంది. వాళ్ళు సుమారుగా 1 ఇయర్ నుంచి ఈ నేరాలు చేస్తున్నట్టు తెలిసింది. వాళ్ళ దగ్గర నుంచి 14 మోటార్లు, ఒక మన ఎలక్ట్రికల్ అల్యూమినియం వైర్ కూడా అలాగే మన సీజ్ చేయడం జరిగింది. వారు సుమారుగా 1 ఇయర్ నుంచి ఈ వరగలి, మోమిడి, అద్దేపల్లి విలేజ్ల్లో మోటార్లు థెఫ్ట్ చేస్తూ బొల్లిపేడులో కూడా ఒక ట్రాన్స్ఫార్మర్ను, దాంతోపాటు అల్యూమినియం వైర్ని కూడా థెఫ్ట్ చేయడం జరిగింది. వారిని ఈరోజు ఎస్ఐ గారు అండ్ సిఐ గారి మీద దీని మీద ఒక స్పెషల్ ఫోకస్ పెట్టడం జరిగింది. మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, తిరుపతి ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ కృష్ణకాంత్ పటేల్ ప్రకారం చెప్పిన దాని ప్రకారం మేము స్పెషల్ పార్టీ లాగా అరేంజ్ చేస్తే ఈరోజు రాబడిన సమాచారం మేరకు ముగ్గురు ముద్దాయిల్ని వెంకటేశ్వర్లు, అలాగే Ramu, Manohar belongs to Kothapalem, Mogiligunta Kothapalem and Kothapalem వారికి సంబంధించిన వారు. వారి దగ్గర నుంచి 14 మోటార్లు వైర్ను కూడా రికవరీ చేయడం జరిగింది. వారు బాగా చెడు వ్యసనాలకు లోనై ఇలాంటి పనులు చేస్తూ అక్కడ కొంతమందికి తక్కువ రేటుకి ఇస్తామని చెప్పి ఆశ పెట్టడం జరిగింది. వారిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో తిరుపతి ఎస్పీ గారు బాగా అందరినీ అప్రిషియేట్ చేసి రివార్డులు ప్రకటించమైంది. దీంట్లో ఎస్ఐ గారికి, సిఐ గారికి, వారి సిబ్బందికి దీంట్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో కస్తూరయ్య కానీ, అలాగే అమూరయ్య కానీ, ఈ శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, విష్ణుకుమారు, భాస్కరు, నరేష్, ఈ కానిస్టేబుల్ అందరూ కూడా రివార్డ్స్ నేను రికమెండ్ చేయడం జరుగుతుంది. సార్ గారు చెప్పారు, ఎస్పీ సారు కృష్ణ కాన్స్పర్యం గారు అందరినీ అభినందించడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.